తమ్ముడు నాకు తెలిసి ఇళ్ళ ఒక నేను ఒక పది ఇరవై ముప్పై దాకా అటెండ్ అయినా అనుకుంటా గ్రూప్ వన్ మీటింగ్లు ఆ రోజు ప్రొఫెసర్ హరగోపాల్ గారి నేతృత్వంలో మనం ఒక కమిటీ అనుకుని అన్నాం ఆ కమిటీ ముఖ్యమంత్రి గారి కలవాలని చెప్పేసి అన్నాం మరి ఇంతవరకు దానికి సమాధానం లేదు ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారి నేతృత్వంలో కూడా ఈ హరగోపాల్ గారు వీళ్ళిద్దరు కలిసి కమిటీ ద్వారా తేల్చాలి అవకాధ అని తేల్చాలన్నాం మరి కోదండరామ్ కు మాత్రము రేవంత్ రెడ్డి అన్యాయం చేసిండు తను రెడ్డి రెడ్డి కాబట్టి ఇచ్చుకున్నాడు పదే పదిహేను రోజులకి మరి ఆయన రెడ్డి కాబట్టి ఆయన ఆయనకు అధికారం ఉంది కాబట్టి ఎంపీలు ఇచ్చుకున్నాడు ఎమ్మెల్యేలు ఇచ్చుకున్నాడు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చుకున్నాడు ఈవెన్ అడ్వకేట్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ లా సెక్రటరీ ఇట్లా చెప్పుకుంటూ పోతే డెబ్బై రెండు శాతం పదవులన్నీ రెట్లెక్కించుకున్నాడు ఎంత ఫైవ్ పర్సెంట్ డెబ్బై రెండు శాతం పదవులు ఇచ్చుకోవడము రాజ్యాంగబద్ధమైన రేవంత్ రెడ్డికి ఆ సీట్ల కూర్చుని అర మరి ఎందుకు మీరు నేపాల్ అసెంబ్లీ ముట్టడి చేయడం ఎందుకు శ్రీలంక తరహాలో పోరాటం చేయడం లేదు ఏం ఏమడ్డం మఠం అంటున్నా ఎవడయ్యే జాగిరది ఈ తెలంగాణ ఎవ్వడయ్యే జాగిరి ఎవడు తెచ్చాడు ఈ తెలంగాణను రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి ఉస్మానియాలను తరిదాం తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు నాగాం జనార్దన్ రెడ్డి లాగుబల కొట్టినాం ఒక ప్రొఫెసర్ అయి ఉండి ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినాం మరి మీకు రామరెడ్డి లాగు బల్ల కొట్టండి ఇంటి ముట్టడి చేయండి అంటే బాబు చాగిరా ఏమన్నా ఇవాళ మీ మీద మీ పోరాట ఫలితంగా వచ్చిన తెలంగాణ జేఏసీ పేరు మీద ఆయన ఉద్యమం చేయొచ్చు కాక నేను దాన్ని స్వాగతిస్తా కానీ మీకు అన్యాయం జరిగినప్పుడు కూడా ఉద్యమం చేయాలి కదా రావాలి కదా ఏము రిటైర్మెంట్ దాకా ఉన్నావు కదా అండ్లా నువ్వు అరవై ఏళ్ళు రిటైర్మెంట్ దాకా ఉన్నావు నేను ఇంకా పద్దెనిమిది పన్నెండు సంవత్సరాల ముందు రాజీనామా చేసి ఆ ఏమి ఉద్యోగానికి మూడు లక్షల ఉద్యోగానికి రాజీనామా చేసి మీకోసం ఉద్యమ ఉద్యమంలోకి వచ్చిన ఆయన అరవై ఏళ్ళు ఉద్యమం చేసుకుంటూ కూడా జీతం తీసుకున్నాడు కదా మరి అటువంటి రాజీనామా చేస్తే పేదేముంది అంటున్నాం ఎమ్మెల్సీ పదవి మీకోసం రాజీనామా చేసి చరిత్రలో నిలబడాలి కదా కోదండరామరెడ్డి ఎందుకు నిలబడతలేడు నైతిక బాధ్యత వహిస్తలేడు మీరెందుకు అడగతలేరు ఇవాళ నేను అడుగుతున్న ఈ సందర్భంగా మీకు న్యాయ పోరాటంలో ఒక ఇప్పుడు న్యాయ హైకోర్టు న్యాయవాదిగా కూడా ఉన్నా నేను న్యాయ పోరాటంలో డివిజన్ బెంచ్ సుప్రీంకోర్టు వరకు కూడా నేను మీ పోరాటానికి మద్దతు ఇస్తా మీకు సుప్రీంకోర్టులో నా స్టూడెంట్ ఉన్నాడు చాలా తక్కువగా చాలా ఎక్సలెంట్ స్టూడెంట్ ఎక్సలెంట్ స్టూడెంట్ ఆయన నేషనల్ యూనివర్సిటీలో పిహెచ్డీ చేశాడు స్టూడెంట్ నా స్టూడెంట్ అక్కడ ఇప్పుడు గవాయినే గజగజలాడిస్తున్నాడు అంతటి టాలెంటెడ్ పర్సన్ సో అట్లాంటి వాటితో మీకు చాలా తక్కువ ఫీజుతో నేను సుప్రీంకోర్టులో వాదింపే క్షేణకి బాధ్యత తీసుకుంటాను సీనియర్ అడ్వకేట్ గా ఇవాళ డిసిగ్నేటెడ్ అయి ఉన్నాడు అంతేకాకుండా మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని జూబ్లీ ఎన్నికల్లో ఉడగొట్టాలి ఈ బాధ్యత మీరే గెలిపించింది మీరే ఇప్పుడు కూడా మీరే లోకల్ బాడీ ఎన్నికల్లో వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్లు అన్నిట్లలో మీరు పోటీ చేయాలి మా ఆర్పీఐ ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇస్తుంది ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో నిరుద్యోగులకు మీకు ఫిఫ్టీ పర్సెంట్ టికెట్లు ఇస్తానండి ఫిఫ్టీ పర్సెంట్ టికెట్లు ఇస్తా అంటున్నా మీకు ధైర్యం ఉంటే ఉంటే రండి నాకు ధైర్యం దమ్ముంది కాబట్టి నేను ఉద్యోగం రాజీనామా చేసిన అంత పెద్ద ప్రొఫెసర్ ఉద్యోగం రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చిన మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి పోటీ చేయండి ప్రజల దగ్గరికి వెళ్ళండి అడగండి అన్యాయం చేసిన వాళ్ళని గెలిపిద్దామా అడగండి గతంలో బీఆర్ఎస్ లో జరిగిన అన్యాయం జరిగింది తర్వాత కాంగ్రెస్లో జరుగుతున్నది కాబట్టి ఏ పార్టీ చూసినా కూడా మీకు న్యాయం చేసే పార్టీ కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రాజ్యాంగం ద్వారా సమ న్యాయము అందరికీ జరగాలని చెప్పి శాసించిన పార్టీ ఆ పార్టీకి ఇవాళ అధ్యక్షునిగా ఉన్నాను బడుగు బలహీన వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు బాధితులంతా వాళ్ళే అన్యాయం వాళ్ళకే జరిగింది ఎక్కువ కాబట్టి ఇవాళ మీరు ముందుకు రావాలి మీరు ముందుకొచ్చి నేపాల్ తరహా పోరాటం చేస్తారా చేయండి దాన్ని కూడా నేను సపోర్ట్ చేస్తా లేదా వీళ్ళని గద్దె దించడానికి రాజకీయ పోరాటం సిద్ధమవుతారా రండి ఏ పోరాటం చేయ ఉట్టుకొని రౌండ్ టేబుల్స్ పెడతా ఉంటే నడవదు మీకు న్యాయం జరగదు నేను చెప్తున్నాను కదా న్యాయం జరగదు వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయిపోయిన డ్యూటీలలో రేపు కోర్టులో ఏమంటుతాయంటే ఇక జాయినింగ్ అయిన అయిన తర్వాత ఏం చేయగలుగుతాం ఏంటిది పరిస్థితి అని చెప్పి దాని మీద చేయాలంటే చాలా పెద్ద పోరాటం చేయాలి ఉద్యోగాలు పోయిన ఇరవై ఆరు వేల ఉద్యోగాలు తీసేసిన డిఎస్సీ పోస్టులు వెస్ట్ బెంగాల్ అవునా కదా అట్లాగే కాకతీయ విశ్వవిద్యాలయంలో పదహారు మంది ప్రొఫెసర్లను తీసి అపాయింట్ చేసినారు అవకాతలు జరుగుతాయి అపాయింట్మెంట్ల అంతేకాకుండా చాలా దేశంలో చాలా కేసులు ఉన్నాయి ఉద్యోగాలు పోయిన కేసులు ఉన్నాయి మీరు భయపడాల్సిన అవసరం లేదు ఆ విషయంలో కూడా ఐదు వందల అరవై మూడు పోస్టులలో ఎక్కడైతే అవకతకాలు జరిగినాయి వాళ్ళందరిని తీసేయాల్సిందే బరాబర్ చెప్తున్నాను వంద కోట్లు వంద కోట్ల స్కామ్ జరిగింది వంద కోట్ల స్కామ్ జరిగింది బరాబరి చెప్తున్నాను నేను ఇవాళ సందర్భంగా ఈ స్కామ్ ను ఆ వంద కోట్ల స్కామ్ బయట తీయాల్సిన అవసరం ఉంది అనర్హులకు ఎవరైతే ఉన్నారో పాపం అరువులు కొంతమంది ఉన్నారో అరువులు కొంతమంది ఉన్నారో వాళ్ళు సొంత అర్హతతోనే వచ్చిండ్రు వాళ్ళు కాకుండా ఎవరైతే అనర్హులు ఉన్నారో ఎవరైతే డబ్బులు పెట్టి పోస్టులు కొన్నారో ఏ సామాజిక వర్గాలకైతే చంద్రబాబుతో కుమ్మక్కై రేవంత్ రెడ్డి అమ్ముకున్నడో పోస్టులండి వాళ్ళందరి విషయాలు బయట తీయాల్సిన అవసరం ఉంది అది మీ వల్లనే సాధ్యం మీ పోరాటాల వల్లనే సాధ్యం న్యాయ పోరాటంగా అండగా ఉంటాం ప్రజా పోరాటంలో అండగా ఉంటాం రాజకీయ పోరాటంలో కూడా అండగా ఉంటాం ఆర్పీ పార్టీ ఇవాళ మీకు అండగా ఉంటుంది ఖచ్చితంగా నేను ఆస్మా కూడా చెప్పాను జూప్లీస్ ఎన్నికల్లో పోటీ చేస్తాం బిడ్డ నీకు టికెట్ ఇస్తానని చెప్పడం జరిగింది మీ అందరం కూడా చెప్తున్నాను ఒక ముస్లిం బిడ్డ ఒక ఆడపిల్ల అనాథ బిడ్డ అనాథ బిడ్డ పాపం ఇల్లు కూడా సరిగా కత్తలేదు నీళ్లు కారతాయి ఆమె వీడియో చూసారా నేను వీడియో చూసిన తర్వాత నేను డిసైడ్ అయినా బిడ్డ నీ ఇలాంటి వాళ్ళని అసెంబ్లీకి పంపడానికి ఆరు నేను వచ్చిన బిడ్డ నువ్వు రా బిడ్డ ముందుకు అని చెప్పాను నేను మరి మీరందరూ ఆ అమ్మాయిని బలపరుస్తారా చెప్పండి నేను టికెట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా ఆ అమ్మాయిని మీరు బలపరుస్తారా గెలిపిద్దాం అసెంబ్లీకి పంపిద్దాం ఆ బిడ్డ కోసం చేస్తుంది అసెంబ్లీలో దడదడలాస్తుంది మీకు జరిగిన అన్యాయం కూడా ఆ బిడ్డ అసెంబ్లీలో మాట్లాడగలిగే దమ్మున్న బిడ్డ సో అందుకే మనం ఇలా ధైర్యంగా ముందుకు రావాలి ముందుకొచ్చి రాజకీయాలను వేదికగా చేసుకున్నప్పుడే మనకు న్యాయం జరుగుతుంది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు అంటే పొలిటికల్ పవర్ ఇస్ ద మాస్టర్ కీ అన్నాడు ఏమన్నాడు పొలిటికల్ పవర్ ఇస్ ద మాస్టర్ కీ టు ఓపెన్ ది డోర్స్ ఆఫ్ డెమోక్రసీ అన్నాడు అది ఐదర్ ఇట్ ఈస్ ఎగ్జిక్యూటివ్ ఆర్ ఇట్ ఈస్ జ్యుడిషియరీ ఆర్ ఇట్ ఈస్ పాలిటిక్స్ కాబట్టి ఏదానికైనా పొలిటికల్ పవర్ అనేది కావాలన్నా వద్దా సో మీరు అసెంబ్లీలో మాట్లాడాలి పార్లమెంట్లో మాట్లాడాలి మీరు జడ్పీలో మాట్లాడాలి మండల పరిషత్తులో మాట్లాడాలి ఇష్యూస్ మీరు గ్రామ పంచాయతీలో మాట్లాడాలి సో కాబట్టి నిరుద్యోగులైన వాళ్ళంతా కూడా దయచేసి ఈ ఎన్నికలను ఒక ఆయుధంగా వాడండి మీకు అండగా ఆర్పీఏ ఉంటుంది ఆర్పీఐ కాదు అన్ని పార్టీలు ఉంటాయి ప్రతిపక్ష పార్టీలు సో కాబట్టి ఖచ్చితంగా న్యాయ పోరాటానికి హైకోర్టులోనూ సుప్రీంకోర్టులోనూ నేను సంపూర్ణ మద్దతు ఇస్తాను మీకు అండగా నిలబడతాను అధైర్యపడాల్సిన అవసరం లేదు అన్యాయం జరిగిన అన్యాయాల మీద పోరాటం చేసుకుంటూనే వచ్చిన నా జీవితకాలం అంతా ఇప్పుడు కూడా పోరాటం చేస్తాం కాబట్టి ఆ విషయంలో చేస్తూనే మీరు రాజకీయ పోరాటం కూడా చేయండి దయచేసి నేను అది కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎంత మేరకు రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా మీరు మీరు ఒక్క ఓటు వచ్చిన దాని మీది మీ ఓటు మీకు వచ్చిన చాలు మీరు విజయం సాధించినట్టే మీకు ఒక్క ఓటు వచ్చినా సరే నేను అంటున్నా ఈ సందర్భంగా నేను ఎంపీగా పోటీ చేశానండి ఈ వరంగల్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో ఏం నేను ఉన్నాయా బాగా నా దగ్గర ఇక మా స్టూడెంట్కి నా దగ్గర ఏముంటది అనేది కోట్లు తప్ప ఈ కోట్లు తప్ప ఏ కోట్లు ఉండేది దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా నాకు కోట్లు ఉంటాయి తప్ప ఒరిజినల్ కోట్లు ఉండవు సో కాబట్టి ఇవాళ మీరు భయపడద్దు దయచేసి భయపడితే ఎవడైనా భయపెట్టిస్తాడు మనం ఎంత కాలం భయపడదామని చెప్పండి నేపాల్లో భయపడ్డరా శ్రీలంకలో భయపడరా మన మీరెందుకు ఉపయోగపడతారు మీకు దమ్ముంటే రాజకీయాలకు శాసించండి మొత్తం సీఎం సీట్ను ఆక్రమించండి గూప్ విద్యార్థులు కదా రానున్న రోజుల్లో సీఎం సీట్ను మీరు ఏలాలే ఆర్ట్స్ కాలేజ్ నుండి అసెంబ్లీ మెట్లే కాలేజ్ ఉస్మానియా విషయంలో విద్యార్థులు చెప్తే వాళ్ళంతా కూడా ధైర్యం లేక ముందుకు పోలేకపోయారు ఇవాళ ఆర్ట్స్ కాలేజీ నుండి మొట్టమొదటి ముఖ్యమంత్రి కావాల్సి ఉండే అయినరా కాలేదు ఎందుకు విద్యార్థులు అమ్ముడు పోయారు కాబట్టి ధైర్యంగా చెప్పగలను నేను ధైర్యంగా చెప్పగలను ఎవరికి అమ్ముడు పోకుండా ఉన్నా కాబట్టి చెప్పగలను ఇవాళ అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మీ సమస్యకు రెండు రకాల పరిష్కారం ఉంది ఒకటి ప్రభుత్వాన్ని దింపి మీరు గద్దె నెక్కాలి ఇవాళ దోపిడి దోపిడీ పార్టీలు కాదు రెండో పరిష్కారము న్యాయ పోరాటము ఆ పోరాటానికి కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను జై భూమ్ జై సామాజిక తెలంగాణ జై జై సామాజిక తెలంగాణ